అద్భుతమైన కళాఖండం, అబ్బురపరిచే అందమైన నైపుణ్యం, జగతికి మెచ్చిన ప్రఖ్యాతిగాంచిన చర్చి కరుణామయుడి కోవెల, అద్దాల కిటికీలు. ఆసియా ఖండంలోని రెండో అతిపెద్దదైన medak church వందేళ్ల సంబరాలకు సిద్ధమవుతున్న వేళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చర్చికి శతాబ్ది ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. చర్చి నిర్మాత చార్లెస్ వాకర్ ఫాస్నెట్ 100 సంవత్సరాల క్రితం నిర్మించారు. వందేళ్ల వేడుకలకు చర్చి నిర్మాత రెవరెండ్ చార్లెస్ వాకర్ ఫాస్నెట్ కుటుంబ సభ్యులు హాజరు కానున్నారు. చర్చి నిర్మించి వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా డయాసిస్ పరిధిలో 100 చర్చిల నిర్మాణం చేపట్టారు. మెదక్ ప్రాంతంలో 1914లో తీవ్ర దుర్భిక్షం నెలకొంది. ప్రజలు ఆకలి దప్పులతో అల్లాడిపోయారు. ఆ సమయంలో ఇంగ్లాండ్ నుంచి ఇక్కడికి క్రైస్తవ గురువు చార్లెస్ వాకర్ ఫొన్నెట్ బదిలీపై వచ్చారు. కరువుతో నకనకలాడుతున్న ప్రజలను చూసి చలించారు. వారి ఆకలి తీర్చాలని సంకల్పించారు. అయితే ఉచితంగా కాకుండా ప్రజలకు పనిచూపాలని, వారి చేత యేసుక్రీస్తుకు మందిరం నిర్మింపజేయాలని నిర్ణయించుకున్నారు. తన ఆలోచనను అప్పటి హైదరాబాద్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దృష్టికి తీసుకెళ్లారు. ఫాస్నెట్ ఆలోచన నచ్చడంతో నిజాం మెదక్లో 120 ఎకరాల భూమిని ఉచితంగా కేటాయించారు. మెదక్లో ఏర్పాటు చేసిన సిఎస్ఐఐ 50 పడకల మిషన్ ఆసుపత్రి 1998 వరకు పనిచేస్తుంది. శతాబ్ది ఉత్సవాల నేపథ్యంలో దాన్ని పునరుద్ధరించారు. త్వరలో 100 పడకలకు విస్తరించనున్నారు. పనికి ఆహారం ప్రాతిపదికన పనులను చేపట్టగా 1914లో తొలి అడుగుపడింది. చర్చి నమూనాను ఐరోపా గోదిక్ శైలిలో ఆంగ్ల ఇంజనీర్ బ్రాడ్తో రూపొందించగా వాస్తుశిల్పిగా థామస్ ఎడ్వర్డ్ వ్యవహరించారు. ఇటలీతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన నిర్మాణ రంగ నిపుణులు పాలుపంచుకున్నారు. రాళ్లు, డంగు సున్నంతో 300 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పుతో రెండంతస్తులతో రూపుదిద్దుకున్న ఈ ప్రార్థనాలయానికి 175 అడుగుల ఎత్తున గోపురం ప్రత్యేక ఆకర్షణ. 10 ఏళ్ల పాటు కొనసాగిన పనులు 1924లో పూర్తయ్యాయి. అదే ఏడాది డిసెంబర్ 25న క్రిస్మస్ రోజు ప్రారంభించారు. ఇందులో ఒకేసారి 5000 మంది ప్రార్థన చేసుకోవచ్చు. లోపల ప్రతిధ్వని రాకుండా రబ్బరు, పత్తిని వినియోగించి పైకప్పును వేశారు. చర్చి ప్రధాన ద్వారానికి స్వాగత తోరణాన్ని సికింద్రాబాద్ వాసులు దీర్జీ కంపెనీకి చెందిన ఇద్దరు హిందూ సోదరులు నిర్మించారు. పక్షిరాజు ఆకారంలో బైబిల్ పఠన వేదిక చర్చి లోపల నాటి చెకోస్లోవేకియా కళాకారులు దేవదారు కర్రతో పక్షిరాజు ఆకారంలో తీర్చిదిద్దిన బైబిల్ పఠన వేదిక, రంగుం టేక్తో తయారైన ప్రభు భోజనం బల్ల, వెలుగులు విరజిమ్మే షాండ్లియర్లు ప్రత్యేకతలు చాటుతున్నాయి. తెలుపు, ఎరుపు, నలుపు రంగుల ఇటాలియన్ బైల్స్ వేసిన ఫ్లోరింగ్ వందేళ్లైనా చెక్కు చెదరలేదు. 1947లో చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా మాత్రమే ఉండేది. ఆవిర్భవించాక డయాసిస్ కేంద్రంగా మారింది. తర్వాత బిషప్ను నియమించడంతో క్యాథడ్రల్ అయింది. దీని పరిధిలో ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలు వస్తాయి. ఆయా జిల్లాలో విద్యా సంస్థలు, వసతి గృహాలు, వృద్ధాశ్రమాలు కొనసాగుతున్నాయి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!